నెల్లూరు జిల్లాకి చెందినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు tdpని వీడబోతున్నారా అంటూ పెద్ద ఎత్తున పుకార్లు లేచాయి. వీళ్ళు మళ్ళీ వైసీపీలోకి వెళ్ళబోతున్నారా అనే మాటలు వినిపించాయి. 2 రోజులుగా సోషల్ మీడియాలో ఇదే చర్చ జరిగింది. ఒక మీడియా కథనం ప్రకారం వేమిరెడ్డి దంపతులు tdpని వీడబోతున్నారు అనే పుకార్లు రేకెత్తించింది వైసీపీ సపోర్టివ్ మీడియా. ఈ క్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టారు. పార్టీ మార్పు మీద జరుగుతున్నటువంటి ప్రచారం మీద క్లారిటీ ఇచ్చారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకే తాము పార్టీ మారుతున్నట్లు కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని, tdpని వీడే ప్రసక్తే లేదని నెల్లూరు tdp ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారంతో ప్రజలను తప్పుదారి పట్టించాలని చూస్తున్నారని మండిపడ్డారు. నెల్లూరు పార్లమెంటు, కోవూరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో tdp అభ్యర్థులుగా తాము ప్రశాంత్ రెడ్డి పోటీలో ఉన్నామని, తామిద్దరం సైకిల్ గుర్తు మీద గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. కొందరు ఉద్దేశపూర్వకంగా ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారని, ప్రజలు ఎవరూ కూడా వాళ్ళ మాటలు నమ్మొద్దని, నమ్మాల్సిన అవసరం లేదని, అసలు వీటిని పట్టించుకోవద్దని కోరారు. ప్రజల్లో తమకు వస్తున్న ఆదరణ చూసి వైసీపీ తట్టుకోలేకపోతుందన్నారు ప్రశాంత్ రెడ్డి. తెలుగుదేశంలో చేరికలు చూసి కొందరు అసూయపడుతున్నారని, tdp అభ్యర్థులుగా తామిద్దరం విజయం సాధించబోతున్నామని తెలిపారు. తమకొస్తున్న అశేష అభిమానాన్ని తట్టుకోలేక అవతల పార్టీ నుంచి భారీగా tdpలో చేరే విషయాన్ని జీర్ణించుకోలేక ఈ అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరిగే తమ విజయాన్ని అంగీకరించలేక, వాళ్ళు ఓటమిని ఒప్పుకోలేక తమ మీద నమ్మకం పెట్టుకున్న ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఇట్లా చేస్తున్నారన్నారు. తాము అవతల పార్టీలోకి తిరిగి వెళ్తున్నామని అబద్ధపు ప్రచారాలు సృష్టిస్తున్నారని, ఇది పూర్తిగా అవాస్తవమని, కొందరు అవతల పార్టీ వారు పనిగట్టుకుని మరీ తమ మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. కాబట్టి ఇందులో ఏమాత్రం నిజం లేదని, తమకు tdpలో ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు. అందరితోనూ మంచి సఖ్యత ఉందని, పార్టీలో తమకి గౌరవం ఉందన్నారు. తమ విజయం మీద ఎలాంటి అనుమానం లేదని, ప్రజల నుంచి వస్తున్న స్పందనే అందుకు నిదర్శనమన్నారు. కావున తెలుగుదేశం పార్టీ అభిమానులకి, తమ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఒకే మాట చెప్తున్నామని, ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో తమ గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని చెప్పుకొచ్చారు. ఈ మధ్య కాలంలోనే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీలోంచి tdpలో చేరిన సంగతి తెలిసిందే. ప్రభాకర్ రెడ్డి నెల్లూరు tdp ఎంపీ అభ్యర్థిగా, ప్రశాంత్ రెడ్డి కోవూరు నియోజకవర్గం tdp అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే వేమిరెడ్డి దంపతులు tdpని వీడుతున్నట్టు 2 రోజులుగా ఫేక్ పుకార్లు సృష్టించింది వైసీపీకి సంబంధించినటువంటి మీడియా. దాన్ని వీళ్ళు తోసిపుచ్చారు. దాంతోపాటు ఒక ఆడియో కూడా లీక్ చేశారు. ఆ ఆడియో లీక్ చేసిన వాళ్ళకు కూడా ప్రశాంత్ రెడ్డి చాలా స్ట్రాంగ్ కౌంటర్లో ఇచ్చారు.